నమస్కారం. అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం టీవీకి స్వాగతం. ఆదరించే నాదుడు లేక ముద్ద అన్నానికి నోచుకోక నిత్యం నరకయాతన అనుభవిస్తున్న అనాథులను, మానసిక వికలాంగులను చేరదీసి వారికి రక్షణగా నిలుస్తున్న యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం అయినవారంటూ ఎవరూ లేని వందల మంది అనాథులకు పునర్జన్మను కల్పిస్తుంది. ఈ సేవాశ్రమంలో జరుగుతున్న సేవా కార్యక్రమాల నుంచి స్ఫూర్తి పొందుతున్న ఎందరో మానవదేవుళ్ళు వారింట జరిగే శుభకార్యాలు, వర్ధంతి కార్యక్రమాల రోజుల్లో తోచిన సాయం చేస్తూ దీనుల సేవే దేవుని సేవ అని చాటుతున్నారు.
ఈ నేపథ్యంలో కీర్తిశేషులు శ్రీరంగం రాజమ్మగారి 21వ వర్ధంతిని పురస్కరించుకుని అర్చకులు ఆమె చిత్రపటం వద్ద పూజలు చేసి గోత్రమైన ఇక్ష్వాకుల గోత్రంపై అర్చనలు చేసి ఆదిదేవుని ఆశీస్సులు అందించారు.
నమస్కారం అండి. యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల శ్రీ సోమనాథ జ్యోతిలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథలకు ఈ రోజునగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము వైశాఖ మాసము శుక్లపక్షము పుణ్యతిథి పుణ్య నక్షత్రము 16/5/2024 సంవత్సరమున ఇక్ష్వాకుల గోత్రోవాసులు ఖమ్మం వాస్తవ్యులు కీర్తిశేషులైన శ్రీరంగం రాజమ్మ గారి 21వ వర్ధంతి తిథి సందర్భంగా శ్రీరంగం నాగేశ్వరరావు గారు, సత్యవతి గారు ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.
అనంతరం కీర్తిశేషులు రాజమ్మగారి వర్ధంతి సందర్భంగా వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ శ్రీరంగం నాగేశ్వరరావు సత్యవతీగారుల పేర్ల మీద 2024 మే 16వ తేదీన ఈ పుణ్యప్రదేశంలో సేద తీరుతున్న నిర్భాగ్యులకు అన్నదానం చేసి అభాగ్యుల ఆశీస్సులు అందించడం జరిగింది. దయార్థ హృదయంతో అభాగ్యుల కడుపు నింపిన మీరు ఈ అనాథుల ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ముందుకు సాగండి.
కన్నవారంటూ ఎవరూ లేని అనాథలు బాగుండాలని తప్పించే మీపై శ్రీ సోమనాథేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, శివానుగ్రహంతో మీ లక్ష్యాలను చేరుకోవాలని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కాంక్షిస్తుంది. భక్తి మార్గం, సేవా మార్గం ఒకే చోట కల్పించే అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి కుటుంబ సమేతంగా విచ్చేసి ఆధ్యాత్మిక తృప్తితో పాటు ఆత్మ సంతృప్తిని కూడా పొందండి.